ఏడువక ఊరుకో, కన్నీటికి ఫలితముందిలే. మనసుకైన గాయము మానిపోయే సమయమైందిలే. ఏడువక ఊరుకో, కన్నీటికి ఫలితముందిలే. మనసుకైన గాయము మానిపోయే సమయమైందిలే. మారాను మధురంగా మార్చిన యేసయ్య తీరాలు దాటించి దరిచేర్చునులే. మారాను మధురంగా మార్చిన యేసయ్య తీరాలు దాటించి దరిచేర్చునులే. ఏడువక ఊరుకో, కన్నీటికి ఫలితముందిలే. మనసుకైన గాయము మానిపోయే సమయమైందిలే. ఏడువక ఊరుకో, కన్నీటికి ఫలితముందిలే. మనసుకైన గాయము మానిపోయే సమయమైందిలే. ఎందరు ఉన్నా ఎవరు లేనట్టే, అందరూ ఉన్నా నా వారు కారన్నట్టే. ఒంటరి ప్రయాణములో నువ్వు సాగుతున్నా, ఒంటరి ప్రయాణములో నువ్వు సాగుచున్నా, నీ పేరు పిలచి నిన్ను చూసినవాడు తీరాలు దాటించి దరి చేర్చునులే. నీ పేరు పెట్టి నిన్ను పిలిచిన చూసినవాడు తీరాలు దాటించి దరి చేర్చునులే. ఏడువక ఊరుకో, కన్నీటికి ఫలితముందిలే. మనసుకైన గాయము మానిపోయే సమయమైందిలే. ఏడువక ఊరుకో.